హార్వెస్ట్ ఇండియా అధినేత కత్తెర సురేష్ కుమార్ జన్మదిన వేడుకలను tenali లో ఘనంగా నిర్వహించారు. 400 మంది పారిశుద్ధ్య కార్మికులకు నిత్యావసర సరుకులను ఆయన బహుకరించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు పాల్గొని సురేష్ కుమార్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. హార్వెస్ట్ ఇండియా సంస్థ ద్వారా పేదలకు అండగా నిలబడుతున్న కత్తెర సురేష్ కుమార్, హెన్రీ క్రిస్టీనా దంపతులు అభినందనీయులని గుంటూరు, కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు అన్నారు. హార్వెస్ట్ ఇండియా అధినేత టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కత్తెర సురేష్ కుమార్ జన్మదిన వేడుకలు స్థానిక మార్కెట్ సెంటర్లో శనివారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని మహాత్మాగాంధీ మార్కెట్లోని 400 మంది పారిశుద్ధ్య కార్మికులకు నిత్యావసర సరుకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, నక్కా ఆనంద్ బాబు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ హార్వెస్ట్ ఇండియా సంస్థ tenali ప్రాంతంలోనే కాకుండా అనేక ప్రాంతాల్లో విస్తృత సేవలు అందిస్తోందని, పేదలకు అండగా నిలబడుతున్న కత్తెర సురేష్ దంపతులు అభినందనీయులని, ఆ కుటుంబానికి దేవుని దీవెనలు ఉండాలని అన్నారు. నక్కా ఆనంద్ బాబు మాట్లాడుతూ కత్తెర సురేష్ కుటుంబానికి పెద్దల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, సురేష్ పుట్టినరోజు సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు నిత్యావసరాలు పంపిణీ చేయడం సంతోషకరమని అన్నారు. టీడీపీ రాష్ట్ర నాయకులు, మాస్ వ్యవస్థాపకులు సుద్దపల్లి నాగరాజు, కత్తెర డేవిడ్ యశ్వంత్, మహమ్మద్ కుద్దూస్, ఎస్సీ సెల్ అధ్యక్షులు అత్తోట శరత్, టీడీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నలుగుర్తి రమేష్, దుగ్గిరాల మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ కొండూరు ముత్తయ్య, ఎంఆర్పీఎస్ నాయకులు కొండముది బోస్ బాబు మాదిగ, మాస్ రాష్ట్ర కన్వీనర్ కూచిపూడి మోహన్ మాదిగ, రావూరి సతీష్, కోట్ల దిలీప్, లింగాల రమేష్, కొలకలూరి పూర్ణ, శ్రీధర్, రాహుల్ కోటి తదితరులు పాల్గొన్నారు.
హార్వెస్ట్ ఇండియా నమ్మేటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. మనం ఏది చేసినప్పటికి కూడా తప్పకుండా 10 మంది సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మేము కూడా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతో 60 సంవత్సరాల నుండి మా అమ్మగారు అయినటువంటి లలిత కుమారి గారు యొక్క ఆర్గనైజేషన్ని ముందుకు తీసుకుపోతూ ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మరి కొన్ని వేల మందికి కొన్ని వందల గ్రామాల్లో అనేకమైనటువంటి సామాజిక సేవ చేస్తూ ఎంతోమందికి సహాయం చేస్తున్నటువంటి ఈ యొక్క హార్వెస్ట్ ఇండియా ద్వారా ఈరోజు నా యొక్క బర్త్డే సందర్భంగా ఈ చిన్న కార్యక్రమాన్ని చేయడం అనేటువంటిది నాకు ఎంతో సంతోషంగా ఉంది.
మీ అందరికీ తెలిసిన వ్యక్తి, మనలో వ్యక్తి, మనందరికీ కూడా ప్రేమపాత్రుడిగా ఎన్నో సామాజిక కార్యక్రమాలను తీసుకొని సమాజంలో అట్టడుగునున్న బలహీన బడుగు వర్గాలకి నిరంతరం హార్వెస్ట్ ఇండియా సంస్థ ద్వారా సేవ చేస్తూ బ్రతుకు బ్రతికించు అనే బాటలో పయనిస్తున్నటువంటి నాయకుడు కత్తెర సురేష్ గారు. ఆ రకంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటుంటే ఇక్కడ 90% మంది శానిటరీ వర్కర్సు. మా నాగరాజు ఏది చేసినా కూడా ఒక స్పెషాలిటీ ఉంటుంది. మరి ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచి మీకు ఏదో న్యాయం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాడు. మరి ప్రభుత్వం కూడా ఈ మధ్య ప్రకటించింది, తల్లికి వందనం అందరికీ రావట్లేదు, మాకు 10,000 పైన వస్తుందని చెప్పి మాకు తల్లికి వందనం రావట్లేదంటే, ఈ మధ్య యువ నాయకుడు లోకేష్ గారు సభలో శాసనమండలిలో చాలా స్పష్టంగా చెప్పారు, రాష్ట్రంలో శానిటరీ వర్కర్స్గా పనిచేస్తున్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళకి జీతంతో పని లేకుండా వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం ఆ బిడ్డలకి వస్తుంది అని చెప్పి హామీ ఇచ్చిన సందర్భం కూడా ఈ రోజున సమయం సందర్భానుచితంగా మిమ్మల్ని అందరినీ చూడంగానే నేను రాగానే అడిగాను, వీళ్ళందరూ శానిటరీ వర్కర్స్ అని చెప్పి.
అందరికీ ఆప్తుడిగా, ఆత్మీయుడిగా గుంటూరు జిల్లాలోనే కాదు అనేక ప్రాంతాల్లో హార్వెస్ట్ ఇండియా ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు పేదవాళ్ళకి సంబంధించి ముఖ్యంగా కొన్ని దశాబ్దాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మిత్రులు కత్తెర సురేష్ కుమార్ గారు, వారి శ్రీమతి హనీ కృష్ణ గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఈ జిల్లాలో విస్తృతంగా సేవలు అందిస్తూ ఉన్నారు. పేదల పట్ల వారు చూపించేటటువంటి ప్రేమాభిమానాలు మరింత ఎక్కువగా.